బెంగళూరులోని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అటువంటి హియామి ప్రైవేట్ లిమిటెడ్ వారు ఈ నెల 11వ తేదీన ఉదయం 9 గంటలకి రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్టు వారు ఇక్కడ తెలియజేయటం జరిగింది. దీనికి BSc, BA, BBA, BCom, BTech, MBA, MTech చదివినటువంటి విద్యార్థులంతా కూడా హాజరు కావచ్చు. తర్వాత 2022 నుంచి 23, 24లో పాస్ అయిన విద్యార్థులంతా కూడా ఈ ఇంటర్వ్యూకి అర్హులు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, తొందరగా అబ్జర్వ్ చేసేటువంటి పరిస్థితి ఉండాలి. వర్డ్ కానీ, ఎక్సెల్ కానీ, అవుట్లుక్ కానీ వీటి మీద మంచి స్కిల్స్ కలిగి ఉన్నట్లయితే వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మంచి డ్రెస్ కోడ్తో కూడా వాళ్ళు రావాలి. Formal dress is mandatory. తర్వాత ఈ ప్రోగ్రాం అంతా కూడా వివేకానంద ఆడిటోరియంలో, శ్రీనివాస్ నగర్లోని వివేకానంద ఆడిటోరియంలో జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా BBA, BCA, BSc, BCom computers, BTech, MBA, MTech విద్యార్హతలు కలిగిన వాళ్ళు, 2022, 23, 24లో పాస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఇంటర్వ్యూకి అర్హులు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇందులో సెలెక్ట్ అయినటువంటి వారు వెంటనే జాబ్లో కూడా జాయిన్ కావాల్సి ఉంది. గడిచిన 3 సంవత్సరాల నుంచి కూడా ఈ హియామి ప్రైవేట్ లిమిటెడ్ వారు ఇక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి సెలెక్ట్ చేసుకొని మంచిగా వారికి అక్కడ వాతావరణంలో ఉద్యోగం చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఎక్కడ ఎవరికి డబ్బులు పే చేయవలసినటువంటి అవసరం కూడా లేదు. ఇలాంటి చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నిరుద్యోగ యువతి యువకులను కోరుతున్నాను.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో 11/2/2025 మంగళవారము జాబ్ మేళ నిర్వహించబడుతూ ఉంది. ఈ జాబ్ మేళ హియామి కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీ వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ జాబ్ మేళకు కర్నూలు, నంద్యాల జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగ యువతీ యువకులు హాజరు కావటానికి అర్హత కలిగి ఉంటారు. ఈ అర్హత కలిగినటువంటి వారు ప్రధానంగా డిగ్రీలో పాస్, డిగ్రీ 2022, 23, 24 సంవత్సరాల్లో పాస్ అయినటువంటి వారు మాత్రమే దీనికి అర్హులై ఉంటారు. ఇందులో పాల్గొనేటువంటి వారు తమ యొక్క రిజ్యూమ్తో పాటు వారి విద్యార్హతలను కూడా తీసుకొని రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత కొన్ని పాస్పోర్ట్ సైజు ఫోటోలు కూడా తీసుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులు శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలోని శ్రీ స్వామి వివేకానంద ఆడిటోరియంలో 11/2/2025 9 గంటలకు ప్రారంభమవుతుంది. తమ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించినటువంటి వారికి ఉద్యోగ అవకాశాల్లో అవకాశం అనేటువంటిది కల్పించబడుతుంది.